ఇక నిన్న వీళ్ళ మాటలు చూడాలయ్యా, ఏం మాట్లాడతానులో. తులం బంగారం ఇవ్వట్లే, మేము చెప్పిన కళ్యాణమస్తు పథకం అమలు కావట్లే, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లనే కొనసాగిస్తున్నాం, ఆ పథకాలకు సంబంధించిన బిల్లులే చెల్లిస్తున్నాం. శాసన మండలిలో మంత్రి పొన్నం స్పష్టీకరణ. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఆ లబ్ధిదారులకు మంత్రులు ఎమ్మెల్యేలు చెక్కుల పంపిణీ చేస్తున్నప్పుడు ప్రజలు నిలదీస్తున్నారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన తులం బంగారం మాట సంగతి ఏంటని అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ చెప్పిన తులం బంగారం కథ ఉత్తముచ్చటేనని తేలిపోయింది. ఈ విషయాన్ని ప్రభుత్వమే స్పష్టం చేసింది. సోమవారం శాసన మండలి ప్రశ్నోత్తరాల సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పలు ప్రశ్నలు సంధించారు. ఇక ఈ పలు ప్రశ్నలకు ఎలాంటి సమాధానం చెప్పిందో మీరే చూడుర్రి. ఇక మనం చెప్పడం కంటే మంచిగా అడిగింది కవిత గారు, మంచిగా అడిగింది, సింపుల్గా అవి జరగాయండి అని చెప్తాను. అవి జరగాయండి.
ఇస్తాం కళ్యాణ లక్ష్మి పథకం కింద అని చెప్పారు అధ్యక్ష. కళ్యాణ మస్తు అని పేరు పెట్టి ఈ పథకాన్ని ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ 15 నెలలు గడుస్తున్నా కూడా మరి కనీసం కళ్యాణ లక్ష్మి ఎంతమందికి ఇస్తున్నారు, పాత పద్ధతిలోనే ఇస్తున్నారా, ఇస్తుంటే క్రైటీరియా మార్చారా లేదా? ఇంకొకటి, ఈ తులం బంగారం మరి 15 నెలల్లో అయినటువంటి పెళ్లిళ్లకు మీరు తర్వాత రియంబర్స్ చేస్తారా, ఏం చేస్తారు అనేటటువంటి అంశాన్ని మేము అడగడం జరిగింది అధ్యక్ష. జవాబు చూస్తే చాలా డిసప్పాయింటింగ్ ఉంది అధ్యక్ష. కళ్యాణ మస్తు పథకాన్ని కన్సిడర్ చేస్తున్నారా అంటే సింపుల్ గా సాఫ్ సీదా కన్సిడర్ చేస్తలేము అని చెప్పి ఆన్సర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే మీరు ఎన్నికల ముందు మహిళలకు తులం బంగారం ఇస్తామని చెప్పి మభ్యపెట్టినామని చెప్పి వాళ్ళ కౌన్సిల్లో ఇచ్చినటువంటి సమాధానం వల్ల ప్రభుత్వం మళ్ళొకసారి నిరూపించుకుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం అధ్యక్ష. మరి ఇట్లాంటప్పుడు మీరు ఇక మిగతా హామీలను మహిళలకు ఇచ్చినటువంటివి అది 2500 కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటి పట్ల కూడా మరి కనీసం ఏం ఫోకస్ చేస్తలేరా? ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దయచేసి చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. మరి ఇంత సోషల్ కాన్సెప్ట్, ఇంత బ్యాక్గ్రౌండ్ తోని మంచి ఇండికేటర్స్ తోని చేసినటువంటి కార్యక్రమాన్ని నీరుగార్చడం, మీరు ఇచ్చినటువంటి హామీ మీద ఇంత విస్పష్టంగా మేము అసలు చెప్తలేము, కన్సిడర్ చేస్తలేమని చెప్తే ఇది మహిళలను మీరు మోసం చేసినట్టుగానే మేము భావించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ కనీసం మరి తర్వాతన్నా ప్రారంభిస్తారా అనేటటువంటి ప్రశ్నను నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
Honourable Minister.
So గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకు ఏ లేదండి, బి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, సి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
ఏం చెప్పినా అసలు నాకు అర్థం కాలే. ఇస్తానన్నట్ట ఇయ్యనన్నట్ట చూడు, తప్పించుకునే వేషాలు ఎట్లుంటాయో చూడు. రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టంగా తులం బంగారం ఏమైంది అయ్యా అని అడిగింది కవిత గారు. ఇస్తలేమంటే ఇస్తలేమని చెప్పాలి, ఇయ్యమంటే ఇయ్యమని చెప్పాలి, ఇస్తామంటే ఇస్తామని చెప్పాలి. ఏబిసి ఆప్షన్స్ ఇచ్చి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదంటే ఎవలేసిన ప్రశ్న ఉత్పన్నం కాదు. కవితక్క పనిచేయనుంచి కవితక్కను ఈ మీ చెవులకు ఉన్నాయి చూడక్క, ఇవి చెవులకు ఉన్నాయి కదా, ఇవి తీసుకపోయి మంత్రుల చెవులకు పెట్టనుంటారు మీరు, అట్లా సిగ్గచ్చు.
ఇప్పుడు ఎన్నికల
ఇవి ఉన్నాయిగా, చెవుల దుద్దులు అంటారు, చెవుల కమ్మలు అంటారు. తులం బంగారం మీరు ఇచ్చుడు కాదు, మేమే ఇస్తాం రిటర్న్ తిరిగి మీకు అని ముక్కు పుడకలో చెవు పుడకలో చేసుకొని పెట్టుకొని సన్యాసులారా అని చెప్పను ఉంటివి. ABCD option ఇచ్చి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష అంటే ఇస్తలేమని చెప్పి ఇక నోరు తెరిచి సిగ్గుపోతుందని ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష అంటే మంచి ప్రశ్న అడిగింది. 15 నెలలుగా అనేక పెళ్లిళ్ళు జరిగి ఉంటాయి మన తెలంగాణలో, కొన్ని వేల పెళ్లిళ్ళు జరిగి ఉంటాయి 15 నెలలలో. మరి ఆ 15 నెలల్లో ఎన్ని పెళ్లిళ్ళు జరిగినాయో రికార్డు తీసుకొని ఇదే పొన్నం ప్రభాకర్ ముందట ముఖ్యమంత్రి గారి ముందట ఏత్తే మరి వాళ్ళకు తులం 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 బంగారాలు ఇవ్వాలి. ఆ తులం బంగారం ఏమైందని అడిగితే ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, ఏ బి సి అని ఎల్కేజీ పోరడు చదివినట్టు చదువుతాడు. ఎంత ముద్దుగా చదువుతాడు ఏబిసిలు నేర్చుకోలే, ఇంతకుముందు ఎప్పుడు నేర్చుకోలే,
సందర్భంలో ఇప్పుడున్నటువంటి అనే అధ్యక్ష, thank you అధ్యక్ష. పొన్నం ప్రభాకర్ అన్న చాలా నిజాయితీ
నిజాయితీగా ఒప్పుకున్నాడు అబద్ధాలు.
ప్రశ్నను నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
Honourable minister.
మళ్ళా
సార్, గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకు ఏ లేదండి, బి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, సి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
ఏ లేదండి. ఇక సికి వేరే ఆన్సర్ దొరకక రెండుసార్లు ఉత్పన్నం కాదని చెప్పిండు, లేదండి అని చెప్పిండు. తులం బంగారం ఇత్తలేమండి, ఏమన్నా ఉంటే మేమే చేసుకుందాం అనుకుంటున్నాం కమ్మలు ముక్కు పుడకలు అని చెప్తాను. చేసుకోర్రి మంత్రులందరూ ముక్కు పుడకలు కమ్మలు చేసుకొని పెట్టుకొని తిరుగుర్రి. బుద్ధి అనిపిస్తే లేదు, తులం తులం బంగారం ఇస్తామని నమ్మించి గొంతులు కొత్తారు గొంతులు. మళ్ళా కళ్యాణ లక్ష్మిని కాస్త కళ్యాణ మస్తు ఆట, మస్తు ఎంత మస్తు ఆ తులం బంగారం ఇచ్చి మస్తు ఎత్తరేమో అనుకుంటే మొత్తం ఆగం చేసి పెడితిరి.